తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీల నియామకంలో అన్ని సామాజిక వర్గాలకు ప్రాధాన్యత కల్పించారు. ముఖ్యంగా యువతకు ప్రత్యేక ప్రాధాన్యతను కల్పించడం పట్ల అన్ని వర్గాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది.
బలమైన కార్యకర్తలు, క్యాడర్ కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మారుతున్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా తుని నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాలకు, మతాలకు ప్రాధాన్యతనిస్తూ సంస్థాగత కమిటీల నియామకం జరిగింది. కొత్త వారిని ప్రోత్సహిస్తూ, పాత వారిని ఆదరిస్తూ పార్టీ నాయకత్వం రోజురోజుకు బలోపేతంగా రూపుదిద్దుకుంటోంది. దీనిలో భాగంగా యువతకు ప్రాధాన్యత కల్పిస్తున్న తీరు పట్ల అన్ని వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ పట్టణ తెలుగు యువత అధ్యక్షుడిగా తోలెం ప్రసాద్, ప్రధాన కార్యదర్శిగా పల్లెల నాగేశ్వరరావులను ఎంపిక చేయడం జరిగింది. దీనిపై వీరిరువురు స్పందిస్తూ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడికి, ప్రభుత్వ విప్ యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ సేవలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. స్థానిక సంస్థల్లోనైనా సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి, నియోజకవర్గం ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారికి మమ్మల్ని గుర్తించి తెలుగు యువత సెక్రటరీగా ఈ బాధ్యతలు అప్పగించినందుకు పార్టీకి మరింత సేవలు చేసుకుంటూ మా శక్తికి మించి పార్టీలో ఏ బాధ్యతలు అప్పగించినా ఏ శ్రమ చేస్తామని, పార్టీకి సర్వీస్ చేయడానికి అన్ని వేళలా సిద్ధంగా ఉంటామని తెలియజేయడం జరిగింది. మరియు మా టౌన్ కమిటీ పెద్దలందరికీ కూడా ఈ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.